Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో 1857 సిపాయిల తిరుగుబాటు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ bits చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో లార్డ్ డల్హౌసీకి సంబంధం ఉన్న అంశం ఏది? చూడండి, కింది వాటిలో ఇక్కడ ఇవ్వబడిన 4 ఆప్షన్లలో లార్డ్ డల్హౌసీకి సంబంధం ఉన్న అంశాన్ని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ రాజ్య సంక్రమణ సిద్ధాంతం. నెక్స్ట్, అవధ్పై సైన్య సహకార పద్ధతి అమలు చేసిన సంవత్సరాన్ని గుర్తించండి. చూడండి, అవధ్పై సైన్య సహకార పద్ధతిని అమలు చేసిన సంవత్సరాన్ని గుర్తించండి. ఆన్సర్ 1801వ సంవత్సరం. నెక్స్ట్, బహదూర్ షా జాఫర్ మరణానంతరం. చూడండి, బహదూర్ షా జాఫర్ మరణానంతరం రాజకుటుంబ నివాసాన్ని ఎర్రకోట నుంచి మరొక ప్రాంతానికి మారుస్తామని ప్రకటించిన గవర్నర్ జనరల్ ఎవరు? Answer Lord Dalhousie. Next, 1857 ప్రజా తిరుగుబాటు సమయంలో గవర్నర్ జనరల్ ఎవరు? చూడండి, 1857 ప్రజా తిరుగుబాటు సమయంలో గవర్నర్ జనరల్ ఎవరు? Answer Lord Canning. Bahadur Shah Zafar Mughal రాజుల్లో, చూడండి ఇక్కడ బహదూర్ షా జాఫర్ మొఘల్ రాజుల్లో చివరివాడు. అతడి వారసులను కేవలం యువరాజులుగా మాత్రమే అని పిలుస్తామని ప్రకటించిన వారు ఎవరు? Answer Lord Canning. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, 1857 ప్రజా తిరుగుబాటు సమయంలో, చూడండి ఇక్కడ 1857 ప్రజా తిరుగుబాటు సమయంలో మొఘల్ చక్రవర్తి ఎవరు? మొఘల్ చక్రవర్తి ఎవరు? Answer Bahadur Shah Zafar. Next, company సైన్యంలో, చూడండి ఇక్కడ కంపెనీ సైన్యంలో పనిచేయాలంటే అవసరమైనప్పుడు సముద్ర ప్రయాణం చేయాలని బ్రిటిష్ కంపెనీ ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టింది? ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టింది? ఆన్సర్ 1856లో. నెక్స్ట్, 1857 ప్రజా తిరుగుబాటుకు కింది వాటిలో ఒకటి కారణం కాదు అన్నాడు. ఇక్కడ చూడండి, 1857 ప్రజా తిరుగుబాటుకు కింది వాటిలో ఇవ్వబడిన దాంట్లో ఒకటి కారణం కాదు, అది ఏది అన్నాడు. ఆన్సర్ తమకు అనుకూలమైన వారికి వ్యాపార రాయితీలు ఇవ్వడం అనేది అసలు కారణం కాదు. నెక్స్ట్, క్రైస్తవ మతంలోకి మారడాన్ని, చూడండి క్రైస్తవ మతంలోకి మారడాన్ని సులభతరం చేస్తూ బ్రిటిషర్లు ఏ సంవత్సరంలో చట్టం చేశారు? ఆన్సర్ 1850. నెక్స్ట్, మజీ ప్రవాస్, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ మజీ ప్రవాస్ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? మజీ ప్రవాస్ అనే గ్రంథాన్ని రచించింది విష్ణుభట్ గాడ్సే.
నెక్స్ట్ 1857 ప్రజా తిరుగుబాటును చూడండి ఇక్కడ 1857 ప్రజా తిరుగుబాటును ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం, ప్రథమ భారత స్వతంత్ర సంగ్రామం అని పేర్కొన్నది ఎవరు? ఆన్సర్ విడి సావర్కర్. నెక్స్ట్ మంగల్ పాండేను ఉరితీసిన సంవత్సరం తెలపండి. చూడండి ఇక్కడ మంగల్ పాండేను ఉరితీసిన సంవత్సరాన్ని గుర్తించండి, తేదీని గుర్తించండి. ఆన్సర్ 1857 ఏప్రిల్ 8. నెక్స్ట్ సిపాయిల తిరుగుబాటు ఏ ప్రాంతంలో? చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, సిపాయిల తిరుగుబాటు ఏ ప్రాంతంలో 1857 మే 10, చూడండి మే 10న ప్రారంభమైంది అన్నాడు. ఆన్సర్ మీరట్. నెక్స్ట్ కింది వారిలో సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్న జమీందారు ఎవరు? చూడండి ఇక్కడ సిపాయిల తిరుగుబాటులో పాల్గొన్న జమీందారును గుర్తించండి అన్నాడు. ఆన్సర్ కున్వర్ సింగ్. నెక్స్ట్ కింది వాటిలో సిపాయి నుంచి సుబేదారు వరకు, చూడండి ఫ్రెండ్స్, సిపాయి నుంచి సుబేదారు వరకు అనే రచనకు సంబంధించి సరికాని దాన్ని ఇక్కడ ఇవ్వబడిన 4 స్టేట్మెంట్లో సరికాని దాన్ని గుర్తించమని అడిగాడు. ఇక్కడ చూడండి, సరికాంది గనక చూస్తే ఈ పుస్తక రచన 1860లో పూర్తయింది అనేది సరికాంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next Bahadur Shah Zafar, చూడండి బహదూర్ షా జాఫర్ చేసిన ఏ పని తిరుగుబాటు ఉధృతికి కారణమైంది? చూడండి ఏ పని తిరుగుబాటు ఉధృతికి కారణమైంది? ఆన్సర్ బహదూర్ షా భారత్లోని పాలకులకు లేఖలు రాయడం. నెక్స్ట్ జతపరచండి. చూడండి ఇక్కడ జతపరచమని అన్నాడు, ఈ వైపు ప్రాంతాలను ఇచ్చాడు, ఈ వైపు నేతృత్వం వహించిన వారిని ఇచ్చాడు. అవధ్, లక్నో, బీహార్, ఝాన్సీ, కాన్పూర్. చూడండి ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు, నానా సాహెబ్, లక్ష్మీబాయి, కున్వర్ సింగ్, బేగం హజ్రత్ మహల్. సో ఇక్కడ జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్ కింది వారిలో చివరి పీష్వాను గుర్తించండి. చూడండి ఇక్కడ చివరి పీష్వాల్లో చివరి వారు ఎవరు అన్నాడు. చూడండి ఇక్కడ ఆన్సర్ రెండో బాజీరావు. నెక్స్ట్ తనను తాను పీష్వాగా ప్రకటించుకొని, చూడండి తనను తాను పీష్వాగా ప్రకటించుకొని 1857 తిరుగుబాటులో పాల్గొన్న బాజీరావు దత్తకుమారుడు ఎవరు? చూడండి బాజీరావు దత్తకుమారుడు. ఆన్సర్ నానా సాహెబ్. నెక్స్ట్ రాణి అవంతిబాయి లోధి. చూడండి రాణి అవంతిబాయి లోధి ఏ ప్రాంతంలో తిరుగుబాటుకు నాయకత్వం వహించింది? రాణి అవంతిబాయి లోధి ఏ ప్రాంతంలో తిరుగుబాటుకు నాయకత్వం వహించింది అన్నాడు. ఆన్సర్ రామ్గర్. నెక్స్ట్ ఢిల్లీలో చూడండి ఢిల్లీలో సిపాయిలకు నాయకత్వం వహించిన భక్త్ ఖాన్ ఏ ప్రాంతానికి చెందినవాడు? ఆన్సర్ బరేలీ.
నెక్స్ట్, కింది అంశాలను పరిశీలించి సరైన వాక్యాలు ఎన్నుకోండి. చూడండి, అంశాలను పరిశీలించి సరైన వాక్యాలు ఎన్నుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. లక్నోలో వాజిద్ అలీ షా తర్వాత బిర్జిస్ ఖాదిర్ను నవాబ్గా ప్రకటించారు. 1857 తిరుగుబాటు సమయంలో బహదూర్ షా జాఫర్ను భారతదేశ చక్రవర్తిగా ప్రకటించాడు. సలీంగఢ్ కోట ఎర్రకోటకు సమీపంలో ఉంది. 1857 తిరుగుబాటులో ముస్లింల పాత్ర కీలకం. ఇక్కడ సరైన వాక్యాలు అడిగాడు ఫ్రెండ్స్. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, తాంతియా తోఫే. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, తాంతియా తోఫే కింది ఏ ప్రాంతంలో జరిగిన సిపాయిల తిరుగుబాటుకు తన సహాయాన్ని అందించాడు? చూడండి, తాంతియా తోఫే. ఇక్కడ ఆన్సర్ చూద్దాం, కాన్పూర్ మరియు ఝాన్సీ. నెక్స్ట్, కింది వారిలో నానాసాహెబ్ ముఖ్య అనుచరుడు ఎవరు? చూడండి, నానాసాహెబ్ ముఖ్య అనుచరుడు ఎవరు? ఆన్సర్ తాంతియా తోఫే. నెక్స్ట్, కింది వాటిలో 1857 తిరుగుబాటును చూడండి, 1857 తిరుగుబాటును అదుపు చేసిన మొదటి ప్రాంతాలు ఏవి? మొదటి ప్రాంతాలను వరుసగా గుర్తించండి అన్నాడు. Answer Delhi, Kanpur, Lucknow, Jhansi. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Meerut తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీరట్ తర్వాత సిపాయిల తిరుగుబాటు ఏ ప్రాంతంలో జరిగింది? ఆన్సర్ ఢిల్లీ. నెక్స్ట్, భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వ పాలన ప్రారంభమైన సంవత్సరం ఏది? చూడండి, బ్రిటిష్ ప్రభుత్వ పాలన ప్రారంభమైన సంవత్సరాన్ని గుర్తించండి. ఆన్సర్ 1858. నెక్స్ట్, 1858లో బ్రిటిష్ పార్లమెంటు చేసిన చట్టానికి సంబంధించి ఇక్కడ సరైనది ఏంది? 1858లో బ్రిటిష్ పార్లమెంట్ చేసిన చట్టానికి సంబంధించి సరైనది. ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రద్దయింది. భారత వ్యవహారాల కార్యదర్శి అనే మంత్రిని ఏర్పాటు చేశారు. భారత గవర్నర్ను వైస్రాయ్గా మార్పు చేశారు. వీటిలో సరైనవి ఆన్సర్ ఇక్కడ అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, ఏ ప్రాంతంలోకి ప్రవేశించడానికి ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ ఏ ప్రాంతంలోకి ప్రవేశించడానికి సిపాయిలు కశ్మీర్ను గేటును పేల్చివేశారు? కశ్మీర్ గేటును పేల్చివేశారు. ఆన్సర్ ఢిల్లీ. నెక్స్ట్, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని రద్దు చేసిన సంవత్సరం. చూడండి, రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ఏ సంవత్సరంలో రద్దు చేశారు? ఆన్సర్ 1859. నెక్స్ట్, కుర్దా తిరుగుబాటుకు చూడండి ఇక్కడ ఫ్రెండ్స్, కుర్దా తిరుగుబాటుకు నాయకుడు ఎవరు? నేతృత్వం వహించింది జగబంధు విద్యాధార మహాపాత్ర. నెక్స్ట్, 1817 చూడండి, 1817 మార్చ్ 29న ఫైక్స్ ఏ ప్రాంతంలోని పోలీస్ స్టేషన్పై దాడి చేశాడు? ఆన్సర్ బానాపూర్. నెక్స్ట్, జగబంధు ఏ గిరిజన జాతితో కలిసి పూరిని స్వాధీనం చేసుకున్నాడు? జగబంధు ఏ గిరిజన జాతితో కలిసి పూరిని స్వాధీనం చేసుకున్నాడు? ఆన్సర్ కాండ్. నెక్స్ట్, కుర్దా తిరుగుబాటును అణిచివేయడానికి నియమించిన ఆంగ్ల అధికారి ఎవరు? చూడండి, కుర్దా తిరుగుబాటును అణిచివేయడానికి నియమించబడిన ఆంగ్ల అధికారిని గుర్తించండి అన్నాడు. Answer Martindale. Next, కింది వాటిలో తైఫింగ్ తిరుగుబాటు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తైఫింగ్ తిరుగుబాటుకు సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ చూడండి, తైఫింగ్ తిరుగుబాటుకు సంబంధించి సరికానిది అన్నాడు. ఆన్సర్ క్వింగ్ వంశస్థులు ఈ తిరుగుబాటును ప్రోత్సహించారనేది సరికాంది. నెక్స్ట్, అవధ్ ప్రాంతంలో మరణించిన బ్రిటిష్ ప్రధాన కమిషనర్ ఎవరు? చూడండి ఫ్రెండ్స్, అవధ్ ప్రాంతంలో మరణించిన బ్రిటిష్ ప్రధాన కమిషనర్ను గుర్తించండి. Answer Henry Lawrence. Next question, ఇక్కడ చూడండి, ప్రతిపాదన వివరణ 6 ఇచ్చాడు, వీటిలో ఏవి సరైనవే అని అడిగాడు. 1857 తిరుగుబాటు అనంతరం గుర్ఖాలు, సిక్కులు, పఠాన్లు సైన్యంలో నియమింపబడ్డారు. గుర్ఖాలు, సిక్కులు, పఠాన్లు 1857 తిరుగుబాటు సమయంలో తిరుగుబాటు అణిచివేయడానికి కృషి చేశారు. వీటిలో సరైనవేవి అన్నాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన ప్రతిపాదన, వివరణ రెండూ సరైనవే. ఏకు ఆర్ సరైన వివరణ. నెక్స్ట్, కుర్దా తిరుగుబాటు ఏ సంవత్సరంలో జరిగింది? చూడండి, కుర్దా తిరుగుబాటు జరిగిన సంవత్సరం ఏది అన్నాడు. ఆన్సర్ 1817. నెక్స్ట్, 1862లో చూడండి ఫ్రెండ్స్, 1862లో బహదూర్ షా జాఫర్ ఏ జైల్లో మరణించాడు? బహదూర్ షా జాఫర్ ఏ జైల్లో మరణించాడు? Answer Rangoon. Next, Hindu Muslim మతాలను రూపుమాపాలనే ఉద్దేశంతో, చూడండి ఫ్రెండ్స్, హిందూ ముస్లిం మతాలను రూపుమాపాలనే ఉద్దేశంతో బ్రిటిషర్లు 84 నియమాలు తయారు చేశారని ఎవరు తెలిపారు? ఎవరు తెలియజేశారు? ఆన్సర్ విష్ణుభట్ గాడ్సే. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా 1857 సిపాయిల తిరుగుబాటు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ bits మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please friends, like, share and subscribe to my channel. Thank you very much.